దాన్ని చూసుకొని కోపం వచ్చి పొడుచుకుంటుంది.
ఇంకోటి ఉందనుకున్న రోజు గట్టిగా ఉన్నాయి కదా చేపలు, ఎలాగేసినా పర్వాలేదు.
ఇగురైతే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా అయితే కొత్తిమీర జల్లుకోవడం. ఇప్పుడు కొద్దిగా వేడివేడిగా ఉంది. నచ్చితే ఖచ్చితంగా వీడియో చివరిలో చూడండి, చాలా బాగుందండి. హాయ్ హలో అండి. ఈరోజు మొన్న సండే చేపలు వస్తే గచ్చ చేప తీసుకున్నాను చెప్పాను కదండి. ఆ గచ్చ చేపలోది సగం ఇగిరికా నుంచి కొన్ని మనం ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాము. అలా మిగతాయి ఆ రోజే సండే పులుసు పెట్టేసుకుని తినేయడం కుమ్మేయడం కూడా అయిపోయింది. ఆ మిగతా మన ఎగురు వండుకుంటాం కదండి, ఆ ఎగురు వండుకున్న చేపలు తీసుకొచ్చి ఈరోజు మంగళవారం అండి, అంటే వన్ డే గ్యాప్లోనే మంగళవారం నాడు మనం ఆ రోజు పులుసు పెట్టాము. ఈరోజు అయితే chepala iguru చేసుకుందాము. అది ఒక్కసారి మనం చూస్తాము. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను చాలా వరకు లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి వంటగదిలోకి వచ్చింది లక్ష్మి. ఆల్రెడీ చేపలు చెప్పాను కదండి, మొన్న నేను సగం ఉంచిన చేపలు అన్నమాట. ఇవి పెద్ద చేప కాబట్టి ముక్కలు చాలా పెద్దగా ఉన్నాయి చూసారు కదా. నీట్గా శుభ్రం కడుక్కున్నది. మనకు ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. ఫ్రిడ్జ్ లేకపోతే ఆ రోజు వండేసుకోవాలి మొత్తం అన్ని కూడా. అలా అన్నీ రెడీ చేసుకున్నామండి. ఇక ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇప్పుడు మనం కళాయి పెట్టుకున్నాం. కళాయి పెట్టుకున్న తర్వాత అందులోనే పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ కూడా చిన్నగా తరిగింది చూడండి. ఉల్లిపాయ అనేది చాలా చిన్నగా తరిగింది చూసారా. ఈ విధంగా తరిగిన ఉల్లిపాయని మనం ఒక కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
యాక్చువల్ అయితే పేస్ట్ వేద్దాం అనుకున్నాను, కరెంట్ లేదు, అందుకే సన్నగా తరిగాను అనమాట.
మాకు కరెంటు పోయి ఒక గంట అవుతుందండి, ఇప్పుడు కొంచెం కరెంట్ రాలేదు, అందుకని లేదంటే పేస్ట్ వేద్దాం అనుకుందంటే అందుకని చిన్నగా తరిగిందన్నమాట. చూడండి, ఈ చేపలో కూడా కారం తగినంత కారం కూడా వేసుకొని మంచిగా పట్టించాలి. కారం, సాల్టు, అలా కొద్దిగా పేస్ట్ వేస్తావా,
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. వేసుకొని మంచిగా కొద్దిగా లైట్గా పట్టించి పసుపు, అది పసుపు. చేపలు ఎప్పుడు వండుకున్నా సరే మనం నీట్గా మంచిగా అన్నీ కలుపుకుంటే మసాలా పట్టుకుంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటాయి.
చప్పదనం ఉండదు.
మా విలేజ్ సైడ్లో వండుకునే చేపలు కూడా వేరే విధంగా ఉంటాయి. ఇవి మనకి ఏంటంటే అన్ని మసాలాలు వేస్తాం. విలేజ్లో అయితే ఇన్ని మసాలా అవసరం లేదు, కారంలోనే అన్ని రకాల మసాలాలు ఉంటాయి. యాలకులు ఉంటాయి, ధనియాలు ఉంటాయి, మొత్తం జీలకర్ర ఉంటుంది, మొత్తం అన్నీ ఉంటాయండి ఆ కారంలో. అందుకని ఆ కారంలో మొత్తం అన్నీ వేసుకోరు. ఇవి మన ఇంటికాడ ఉన్న వీడియో కోసం ప్రత్యేకించేదంటే ఈ కారంలో అన్నీ వేసుకోవాల్సి వస్తుంది. ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, వెల్లుల్లి పేస్టు, కారం, రకరకాలుగా వేయవలసి వస్తుందండి.
ఓకే అండి, మసాలా అయితే పట్టించేసింది.
వేడిపోతున్నా.
టమాటా కూడా చిన్న కట్ చేసావా? టమాటా కూడా ఉండాలి ఇందులోకి.
ఇగురు.
ఇగురు అంటే ఇగురులోకి పులుసుకి తేడా ఏంటి?
చింతపండు వేస్తాం పులుసు అయితే.
పులుసు అయితే చింతపండు వేస్తాం, చింతపండు వేస్తే పులుసు వస్తుంది, చింతపండు వేయకపోతే నీళ్ళు వేస్తే ఇగురు వస్తుంది అన్నమాట.
ఇగురు.
ఓకేనా? నెల్లూరు చేపల పులుసు చేయడానికి చెయ్య సేమ్ అన్నీ ఒకలా ఉంటాయి.
మనం చేసాం.
దీనికన్నా ముందు వీడు పెట్టాం కదండి, అది నెల్లూరు చేపల పులుసు టైప్లోనే మనకు వండుకునే దాన్ని బట్టి ఉంటుందండి. చేపల పులుసు ఏదైనా చేపల పులుసు ఒకటే, ఎవరు ఏ రకంగా వండినా సరే అన్ని రకాల చేపల పులుసులు ఒకే ఉంటాయి. మసాలాలు అనేది వెనక్కి ముందు ముందు వెనక్కి వేస్తాం, అంతే తేడా. ఏ పెద్ద ఛానల్ అయినా చిన్న ఛానల్ అయినా, మేము మా చిన్న ఛానల్ అయినా సరే అన్నీ ఒకేలా ఉంటాయి. కాకపోతే సెలబ్రిటీస్ అయితే వీళ్ళు అయితే ఖచ్చితంగా గట్టిగా చూస్తారు, మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ అయితే వీడియోలు అయితే చూడరు. అదే తేడా అండి, అంతే.
వంట బాగా వచ్చి మనకు బాగా రాదనుకుంటారండి.
వంటలన్నీ ఒకటేనండి, ఎవరున్నా ఒకటే. కాకపోతే వాళ్ళు అలవాటు మీద గలగలగల మాట్లాడతారు, ఓ ఏదో చేసేస్తుంది, అది చేసేస్తుంది, ఇది చేసేస్తుంది అని చెప్పి చూస్తారు. కానీ ఉపయోగం లేదండి.
మాటలు రావు.
కానీ చిన్నవాళ్ళు ఎక్కువగా సపోర్ట్ చేస్తారు కదండి, మనకి ఒక అర్థం ఉంటుంది. ఇవిగయ్యి ఇదిగోండి, ఉల్లిపాయ అయితే మంచిగా ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా కూడా చిన్నగా తరిగింది. అది కూడా ఒక మంచి ఫ్రై అయిన తర్వాత
చేప ముక్కలు మెత్తగా మెత్తగా అయిపోయింది.
చూసాను, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా ఈ విధంగా దగ్గర బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. కొద్దిగా పసుపు. చూసా లక్ష్మి వెరైటీ కొడుతుంది ఈరోజు. లాస్ట్లో పసుపు వేస్తుంది. ఫస్ట్లో పసుపు వేస్తారా, లాస్ట్లో వేస్తుంది ఇవిడే.
లాస్ట్లో ఏం కాదు, ఏగుతుంది ఎప్పుడైనా.
అంటే స్టార్టింగ్ ఉల్లిపాయ వేసిన వెంటనే వేస్తారు కదా.
మాడిపోతాయి గమ్ముని, నల్లగా వచ్చేస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ముందు వేసిన దానికి వెనకాల వేసిన దానికి రీజన్. ఇప్పుడు మసాలా వేస్తావా? ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో మసాలా వేసుకోవాలా. ఓకే, ఇది ధనియాల పొడి, ఇది జీలకర్ర పొడి, కారం చేపల్లో వేసుకున్నాం, అలాగే ఈ ఇంట్లో కూడా వేసుకుంటే మనకు కొంచెం కారం ఎక్కువ పడుతుంది. స్పైసీగా ఉండాలంటే, చేపలు స్పైసీగా ఉండాలంటే కారం తగినంత కారం వేసుకోవాలి ఏ కూరలో సరే. ఇది గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాం.
తగినంత సాల్ట్, కల్లుప్పు వేసుకుందామండి. ఇది మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత, అవును లక్ష్మి, బిర్యానీ బియ్యం ఉన్నాయి కదా, బిర్యానీ చేసుకుందాం కదా, fish బిర్యానీ, fish బిర్యానీ చేద్దాం కదా.
ఇది చేపల్లోనా?
బిర్యానీ బియ్యం ఎలా
నేను తీయను, నేను తీయను, నేను తీయను, నువ్వు వండేసుకో అన్నావు. నేను పొద్దు నుంచి రెడీ అవుతుంటే నేను ఇంకోలాగా ఆలోచించు.
అంటే బాస్మతి రైస్ ఉన్నాయి ఇప్పుడు కళ్ళకు కనిపించినాయి కదా బాస్మతి రైస్.
మేము మొన్నే ఆదివారం వండుకుందామంటే ఇప్పుడు చేపలు తెచ్చావు. చేపలు తెచ్చినా చేపలు ఎక్కువ తెచ్చేసావు, ఉండిపోయింది.
అవును, చికెన్ ఉంటేనే చాలు, fish బిర్యానీ చేసుకోవాలా. ఇప్పుడు చేపలు వేసుకుందాం అండి. మసాలా పట్టించిన చేపలు కూడా ఇందులో వేసుకుందాం. పిచ్చికా పిచ్చికా
పిచ్చుకు రోజు అదే మరి మధ్యలో చూసుకుంటుందేమో.
అందులో దాన్ని చూసుకొని కోపం వచ్చి పొడుచుకుంటుంది.
ఇంకోటి ఉందనుకున్న రోజు పట్టుకుని నేను తిరిగేసేసాను. గట్టిగా ఉన్నాయి కదా చేపలు, ఎలాగేసినా పర్వాలేదు.
పెద్ద చేప కదా, ముక్కలు బాగుంటాయి, నైస్గా ఉంటాయి. చిన్న చేపలు అయితే ముక్క పీస్ పీస్ అయిపోద్ది. పెద్ద చేపల్లో ముక్క మాంసం ముక్కలా గట్టిగా ఉన్నాయి. కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాం అండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడు వాటర్ వేసుకుందాం, తగినంత వాటర్. ఇగురు కాబట్టి వాటర్ వేసుకుంటున్నాం. ఇప్పుడు వచ్చింది మాకు కరెంటు, అన్నీ అయిపోతుంది, కరెంట్ వచ్చింది చూసారా, అది లెక్క.
కరెంటు కూడా మన మీద పాగపెట్టింది అనమాట.
లేదంటే ఉల్లిపాయను టమాటా పేస్ట్ చేసుకొని పేస్ట్ చేసుకుందాం
చేపలు ఫ్రై చేసి ఇగురు వేరే విధంగా వండుదాం అనుకున్నాను.
అనుకోవడం కానీ వండుకోవడం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకి chepala pulusu రెడీ అయ్యిందా లేదా ఒకసారి చూస్తే, వావ్, చూసారా మనకి కలర్ఫుల్గా chepala pulusu అయితే, చేపల ఇగురు పులుసు కాదండి ఓయ్, ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా అయితే కొత్తిమీర జల్లుకోవడం ఆనవాయితీ. ఇది విలేజ్లో అయితే పెద్ద జల్లుకోరు కానీ టౌన్లో ఖచ్చితంగా కొత్తిమీర జల్లుకుంటారు. మేము కూడా
chepala pulusu కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర అనేది తక్కువ, కంపల్సరీ మస్ట్ అండ్ should అయిపోయింది. ఫైనల్ టచ్ కొత్తిమీర అయితే కానీ చేపల పులుసుకి అందమే ఉండదు. చేపల ఎగురికి మాట్లాడితే చేపల పులుసు వచ్చేస్తుంది.
పులుసు తింటావు? అవును.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా వేడివేడిగా ఉంది, వేడివేడి అన్నంలో వేడివేడి చేపలు ఎగిరి వేసుకొని తిందామండి. నా స్వామి రంగా
మనం తినడమే.
కలర్ఫుల్గా వచ్చింది, మంచి కారం బాగుంది. ఎగిరేసి ఎగిరి కూడా మంచి స్పైసీగా నైస్గా ఉంది.
వేడివేడి అన్నంలోని వేడి వేడి చేపల చారు చూడండి. చేప మంచి ఎలాగోనైతే కాలిపోతుంది అనుకోండి.
చేపలు ఇగురు,
ఎగురు చేపల చారు వచ్చేస్తుంది చూడండి. చేప ఎగురు ఒక్కొక్క ముక్క చూస్తుంటే మనకి చికెన్ ముక్క మటన్ ముక్క ఉంటుంది చూడండి, ఎంత స్పైసీగా మంచిగా ఉడికింది, బాగుంది.
జున్ను ముక్కల.
చూసారా, చాలా బాగుంది కదండి. బా ముక్క అంతా చేప అంతా ఇలాగే ఉంది. ఇక ఒక్కొక్క ముక్క చూడండి, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చూద్దాం, అసలు టేస్ట్ ఎలా ఉంది ఏంటని కూడా. సరే, బాగుందండి టేస్ట్ అయితే చాలా బాగుంది. చేప కూడా ఈ సమస్య మీకు ఉందో లేదో కామెంట్ చేయండి. ఎందుకంటే అన్నం ఏదైనా ఒక్క ముద్ద పెట్టిన తర్వాత ఇష్టమైన కూర కానీ ఇష్టమైన బిర్యానీ కానీ ఏం తింటే తిన్న ఫస్ట్ ముద్దకే నాకైతే నిక్కలు వచ్చేస్తాయండి.
ఇష్టమైన కూర, ఇష్టమైన కూర.
ఎందుకో తెలీదు. ఫైనల్గా మన chepala pulusu ఎగిరికొస్తే రుచి అయితే బాగుంది. nellore chepala pulusu కూడా దీని దగ్గర ఎందుకు కూడా పనికిరాదు. బ్యాచిలర్స్ అయితే ఈజీగా కొనుక్కోవచ్చు. తినాలనుకుంటే ఈ విధంగా కొనుక్కొని తినండి, చాలా బాగుంది. Okay friends, so.